ముందుగా అందరికీ నమస్కారం అండి. సాయి దివ్య ఆశీస్సులు మనందరిపై ఉండాలని కోరుకుంటూ ఈరోజు మనం సాయి లీలా అనుభవాన్ని వినబోతున్నాం. ఇక ఆలస్యం లేకుండా కథలోకి వెళ్దాం. శ్రీ సచ్చిదానంద సద్గురు సాయినాథ్ మహారాజ్ కి జై. షిరిడీలో ఒక చిన్న గ్రామం ఉంది. అక్కడ రాము అనే రైతు తన భార్య లక్ష్మి మరియు కుమార్తె సాయితో కలిసి జీవించేవాడు. రాము చాలా నమ్మకంతో సాయిబాబాని భక్తిగా కొలిచేవాడు. అతని ఇల్లు చాలా చిన్నదైనా హృదయం మాత్రం బాబా మీద అపారమైన భక్తితో నిండిపోయి ఉండేది. ఒకరోజు రాము పొలానికి వెళ్ళి తిరిగి వస్తుంటే ఊరి వారందరూ అతని ఇంటి దగ్గర గుమికూడి ఉన్నారు. ఏమైందో అర్థం కాక పరిగెత్తుకుంటూ వెళ్ళాడు. అప్పుడు తెలిసింది, తన కుమార్తె సాయి ఒక్కసారిగా ఊపిరాడకుండా పోయింది. ఆమె శరీరం చల్లబడిపోతోంది. లక్ష్మి కన్నీరుతో విలపిస్తుంది. ఇదేంటి బాబా, మా బిడ్డను ఇలా తీసుకుపోతున్నావా అంటూ ఏడుస్తోంది. రాము కన్నీళ్ళు ఆపుకుంటూ సాయిబాబా ఫోటో ముందు కూర్చొని ప్రార్థించాడు. బాబా, నా బిడ్డను రక్షించండి. మీరు ఎప్పుడూ అనాథలకి తోడుగా ఉంటారు. నేను మీ మీద పెట్టుకున్న విశ్వాసాన్ని పరీక్షించకండి. ఈ మాటలతోనే రాము సాయిబాబా స్తోత్రం పఠించడం మొదలుపెట్టాడు. కొద్దిసేపటికి ఊరి పెద్దలు వచ్చి, ఇప్పుడు ఏం చేస్తాం అని అడిగారు. అప్పుడు రాము, నా బాబా ఉన్నాడు, నా అమ్మాయిని తిప్పి తీసుకొస్తాడు అని ధైర్యంగా చెప్పాడు. రాము తన కుమార్తెను సాయిబాబా మందిరం వద్దకు తీసుకువెళ్ళి అక్కడ ఉన్న నీవు నన్ను రక్షించాలి బాబా అని ప్రాధేయపడుతూ కన్నీళ్లు కారుస్తున్నాడు. ఆ సమయంలో ఒక వృద్ధ సన్యాసి అక్కడికి వచ్చాడు. అతను రామును చూసి, ఏం అబ్బాయ్, అంత భయపడుతున్నావా? నువ్వు భయపడకము, నీ బిడ్డ బాగుపడుతుంది అన్నాడు. అలా చెప్పి ఆ వృద్ధుడు తన చేతిలో ఉన్న ఊద్బత్తిని బాలిక తల మీద వేశాడు. కొన్ని క్షణాల్లోనే బాలిక మెల్లగా ఊపిరి పీల్చుకోవడం మొదలుపెట్టింది. ఈ దృశ్యం చూసి అక్కడ ఉన్న వారంతా ఆశ్చర్యపోయారు. రాము, లక్ష్మి బాబా బాబా అంటూ ఆయన కాలికి సాగిలపడి నమస్కరించారు. కానీ ఆ వృద్ధుడు కనిపించకుండా పోయాడు. ఆ సమయానికి సాయిబాబా మందిరంలోని దీపం ఒక్కసారిగా మినుగురులా వెలిగింది.
ఆ రోజు నుంచి రాము మరింత భక్తితో సాయిబాబాను నమ్మాడు. అవును, విశ్వాసం ఉంటే, భక్తి ఉంటే సాయిబాబా మన వెంటనే ఉంటారు. శ్రద్ధ, సబూరి అనేవి బాబా బోధించిన గొప్ప మాటలు. మనం భక్తిగా ఉండి ఓర్పుగా ఎదురు చూస్తే సాయిబాబా అనుగ్రహం తప్పకుండా ఉంటుంది. విన్నారుగా రాము, లక్ష్మి, సాయి కుటుంబంలో జరిగిన సాయి లీలా అనుభవాన్ని. మీ జీవితంలో కూడా ఇలాంటి సాయి లీలా అనుభవాన్ని అనుభూతి చెంది ఉంటే మాతో కమెంట్ బాక్స్లో పంచుకోండి. నెక్స్ట్ వీడియో మీ కథను చేసేలాగా నేను ప్రయత్నిస్తాను. మనం ఏ కష్టంలో అయినా ఉన్నప్పుడు భక్తిగా, శ్రద్ధగా సాయిబాబాను తలుచుకుంటే అతను తప్పగా మనకు సహాయం చేస్తారు. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, అలాగే మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం సాయిరామ్.